ఓం గురుభ్యో నమః. గం గణపతియే నమః. మాఘశుద్ధ ఏకాదశి భీష్మాచార్యుని ఆరాధించే పర్వదినం భీష్మ ఏకాదశి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మహాభారత యుద్ధంలో కీలకమైన పాత్రను పోషించిన భీష్ముని పేరును ఏర్పడ్డ పర్వదినమే భీష్మ ఏకాదశి. తాను అనుకున్న రోజున అనుకున్న సమయానికి మరణాన్ని పొందేలా భీష్ముడు వరాన్ని సొంతం చేసుకున్నాడు. ఈ కారణంగానే ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు యాభై ఆరు రోజుల పాటు అంపశయ్యపై వేచి ఉండి మాఘశుద్ధ అష్టమి రోజున చివరి శ్వాస విడిచారు. ఆనాటి నుంచి ఈ రోజునే భీష్మాష్టమిగా మనమందరము జరుపుకుంటాం. ప్రతి మనిషి తన అంత్యకాలంలో హరినామ స్మరణ చేస్తేనే మోక్షం లభిస్తుందని పెద్దలు చెప్తారు. అలాంటిది ఆ వాసుదేవుడిని ఎదురుగా పెట్టుకొని వెయ్యి నామాలతో కీర్తించి స్తుతించిన అదృష్టవంతుడు భీష్ముడు. అవే అనంతకాలంలో అనంతర కాలంలో విష్ణు సహస్రనామాలుగా ప్రసిద్ధికెక్కాయి. అందుకే భీష్ముడు మరణించిన మాఘశుద్ధ అష్టమి నాడు తరువాత వచ్చే ఏకాదశి నాడు విష్ణు సహస్రనామం పఠనం చేస్తే సకల శుభాలు చేకూరుతాయని భావిస్తారు. ఒకవేళ విష్ణు సహస్రనామం గనుక పారాయణం చేయలేకపోతే కనీసం ఈ క్రింది మంత్రాన్ని పఠించిన ఎంతో మంచిదని పెద్దలు చెబుతారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని మూడుసార్లు పఠిస్తే మంచి ఫలితం కలుగుతుంది. తన పట్ల భీష్మునికి కల భీష్మునికి కల భక్తి విశ్వాసాలను గ్రహించిన శ్రీకృష్ణుడు ఆయనపై గల అభిమానంతో ఈ ఏకాదశికి భీష్మ ఏకాదశిగా నామకరణం చేశాడు. ఈ రోజున తనని పూజించిన వారికి, ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారికి విశేష పుణ్యఫలాలు లభిస్తాయని వరమిచ్చాడు. ఆనాటి నుంచి మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా జరుపుకోవడం ఆరంభమైంది. భారత జాతి మొత్తం భీష్ముని వారసులే. అందుకే జాతి మత కుల భేదాలు విస్మరించి అందరూ ఆ మహాయోధునికి ఈ భీష్మ ఏకాదశి పర్వదినం నాడు తిలాంజలులు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. భీష్మ ఏకాదశి నాడు ఉదయాన్నే శిరస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి అంత్యం అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువును పూజించాలి. రోజంతా ఉపవాసం ఉంటూ జాగరణ చేయాలి. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన సకల పాపాల నుంచి, శాపాల నుంచి విముక్తి కలుగుతుంది.
మాఘ శుద్ధ ఏకాదశినే భీష్మ ఏకాదశి అంటాం. భీష్మ పితామహుడు పాండవులకు చేసిన మహోపదేశమే శ్రీ విష్ణు సహస్రనామం. మహాభారత సంగ్రామం పూర్తి అయిన తర్వాత భీష్మ పితామహుడు అంపశయ్యపైనే ఉండి ఉండిపోయాడు. ఎవరికి వారు వారి వారి రాజ్యాలకు తిరిగి వెళ్ళిపోయారు. సుమారు నెల రోజులు గడిచిపోయాయి. ఒకనాడు పాండవులు శ్రీకృష్ణుడు సల్లాపాలు ఆడుకునే ఒక సమయంలో హఠాత్తుగా శ్రీకృష్ణుని ముఖ ముఖ కవళికల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. దీంతో కాస్త కంగారుగా గురైన పాండవులు శ్రీకృష్ణుల వారిని ఏమిటని ప్రశ్నించారు. అందుకు వారికి సమాధానం చెబుతూ, మాం ధ్యాయతి భగవాన్ భీష్మః తపోమే తద్గతం మనః. కురుక్షేత్రంలో అంపశయ్యపై పవళించి ఉన్న భీష్మ పితామహుడు నన్ను స్మరించుకుంటున్నాడు. అందుకే నా మనస్సు అక్కడికి వెళ్ళిపోయింది. పాండవులారా, బయలుదేరండి. భీష్ముల వారి దగ్గరకు తక్షణం వెళ్ళాలి. ఎందుకంటే భీష్ముడు ఆస్ ఆస్తికాగ్రేసరుడు, ధర్మాలను అవపోసనం పట్టినవాడు, శాస్త్రాలను పూర్తిగా ఆకలింపు చేసిన మహనీయుడు, మానవాళి తరించడానికి కావలసిన మార్గాలను స్పష్టంగా తెలిసిన మహనీయుడు, సులభంగా జీవకోటిని తరింపచేయడం ఎట్లానో అవగతం చేసుకున్న మహనీయుడు, ధర్మం విషయంలో ఏ సంశయాలు ఉన్నా ప్రామాణికంగా తీర్చగలిగిన ఏకైక మహానుభావుడు. ఆయన దేహం దేహం నుండి నిష్క్రమించే సమయం ఆసన్నమవుతుంది. ఆయన అస్తమిస్తే లోకంలో ధర్మ సంశయాలను తీర్చే వ్యక్తులు ఎవ్వరూ ఉండరు. అందుకే సూక్ష్మ విషయాలను తెలుసుకుందురు రండి అని శ్రీకృష్ణుడు పిలవగా భీష్మ పితామహుని వద్దకు తరలి వచ్చారు పాండవులు. భీష్ముడు సుమారు నెలన్నర నుండి అంపశయ్యగా పిలవబడే బాణాల శయ్య పైనే పడి ఉన్నాడు. దేహం నిండా బాణాలు, శక్తి పూర్తిగా క్షీణించిపోయింది. అసలే మాఘమాసం, ఎండకు ఎండుతూ మంచుకు తడుస్తూ అలా పడి ఉన్నాడు. నీరు ఆహారం లేదు. స్వచ్ఛంద మరణం తెచ్చుకోగలడు. కానీ ఆయన ఇన్ని బాధలు భరిస్తూ ఉండి పో భరిస్తూ ఉండిపోవడానికి గల కారణం ఉత్తరాయణం వరకు ఉండాలి అనే సంకల్పంతో ఉన్నాడు. కాబట్టి ఒక ఏకాదశి నాడు దేహం నుండి నిష్క్రమించాలని భగవంతుడిని తలుచుకుంటున్నాడు. మనస్సులో శ్రీకృష్ణుణ్ణి సాక్షాత్కరించుకోగలిగేవాడు. ఆయన తన హృదయం తన హృదయ మందిరంలోనే శ్రీకృష్ణునితో మాట్లాడగలిగేవాడు. ఆయన అంతటి జ్ఞానులైన మహనీయులకు మరణానికి ఈ రోజు ఆ రోజు అని నియమం ఉండదు అని ఉపనిషత్తు ఉపనిషత్తు చెబుతుంది. అట్లాంటి వారు ఏ రోజు నిష్క్రమించినా పరమపదం లభిస్తుంది. ఎవరు కర్మ చేస్తారు అనే నియమం కూడా లేదు. భీష్ముడు తనకి మాతా పితా భ్రాత నివాస శరణం సుహృద్గతి గమ్యం సర్వం నారాయణ అని అనుకున్న మహనీయుడు. ఆయనకు సర్వం శ్రీకృష్ణుడే అని విశ్వసించేవాడు. అందుకు ఆయన ఏనాడు మరణించినా భగవంతుని సాయుధ్యం కలగక మానదు. మరి అన్ని రోజులు అంపశయ్యపై ఎందుకు ఉండిపోయాడు? భీష్మాచార్యులకు తాను చేసిన దోషం ఒకటి స్పష్టంగా జ్ఞాపకం ఉంది. చేసిన ప్రతి దోషం శరీరంపైనే రాసి ఉంటుందట. అది తొలగితే తప్ప సద్గతి ఏర్పడదట. ఇంతకీ ఏమి ఆ దోషం చేశాడాయన? ద్రౌపదికి సభామధ్యంలో అవమానం జరుగుతుంటే ఏం చేయలేకపోయాడు. సాక్షాత్ శ్రీకృష్ణుని భగవంతుని భక్తురాలికి అవమానం జరుగుతుంటే చూస్తూ మిన్నకుండిపోయాడు. ఆనాడు సభామధ్యంలో తన ఐదుగురు అతి పరాక్రమ శీలురైన భర్తలు కూడా కౌరవులకి బానిసలై చేష్టలు ఉడిగిపోయారు. ఆ సమయంలో పాండవులు కేవలం సామాన్య ధర్మాన్నే పాటించారు. కానీ సాటి మనిషిగా ద్రౌపదిని కాపాడాలనే విశేష ధర్మాన్ని పక్కన పెట్టారు. శ్రీకృష్ణుడు తన భక్తులకు జరిగే అవమానాన్ని సహించలేడు. ప్రతిగా మొత్తం వంద మంది కౌరవులను మట్టుబెట్టాడు. ఆ దోషంతో పాండవులకు అదే గతి పట్టేది. కానీ అలా చేస్తే చివరకు తాను ఎవరిని రక్షించాలని అనుకున్నాడో ఆ ద్రౌపదికే నష్టం జరుగుతుందని భావించాడు. ఈ విషయం సాక్షాత్ శ్రీకృష్ణుడే అర్జునునితో గీతాసారంగా చెప్పాడు. ఎప్పుడైతే ద్రౌపదిని అవమానించారో అప్పుడే కౌరవులను తీసి పారేశాను. ఇప్పుడు వారు కేవలం కాలిపోయిన కాగితం వంటి వారు. అర్జున, నీకు ఆ గౌరవం కట్టబెట్టాలని యుద్ధం చెయ్యమని చెబుతున్నాను అని శ్రీకృష్ణుడు అర్జునునితో అన్నాడు. ఆ పాప ఫలితమే ఈ అంపశయ్య. భీష్మ పితామహుడు ఆనాడు ధర్మరాజుకు తలెత్తిన ధర్మ సందేహాలను తీరుస్తుంటే పక్కనే ఉన్న ద్రౌపది నవ్వుతూ, తాత, ఆనాడు నాకు అవమానం జరుగుతుంటే ఏమయ్యా ఈ ధర్మాలు అని అడిగిందట. అందుకు భీష్ముడు, అవును ద్రౌపది, నా దేహం దుర్యోధనుడి ఉప్పు తిన్నది, నా అధీనంలో లేదు. నాకు తెలుసు నీకు అవమానం జరుగుతుందని, కానీ నా దేహం నా మాట వినలేదు. అంతటి ఘోర పాపం చేశాను కనుకనే ఆ పాప ప్రక్షాళన కోసం ఇన్నాళ్ళు అంపశయ్యపై ఇలా పడి ఉన్నాను అని బదులిచ్చాడట. హస్తిన సింహాసనాన్ని కాపాడుతాను అని తాను తన తండ్రికి ఇచ్చిన వాగ్దానానికి కట్టుబడి ఉండిపోయాడు భీష్ముడు. కానీ పరిస్థితుల ప్రభావంచే విశేష ధర్మాన్ని పక్కన పెట్టే పెట్టాడు. హే ద్రౌపది, కృష్ణ భక్తిలో భక్తిలో ఎలాంటి కల్మషం లేదు. కానీ శరీరం దుష్టమైపోయింది. దాన్ని పరిశుద్ధం చేసుకోవాలని అంపశయ్యపై పడి ఉన్నాను. అందుకు ఈనాడు నేను ధర్మాలను చెప్పవచ్చును అని పాండవులకు ఎన్నో నీతులను బోధించాడు. శ్రీకృష్ణుడు భీష్మ పితామహునికి దేహబాధలు తల కలగకుండా వరమిచ్చి వీటన్నిటినీ చెప్పించాడట. శ్రీకృష్ణ పరమాత్మ, నాకెందుకు శక్తినిచ్చి ఇవన్నీ చెప్పిస్తున్నావు? నీవే స్వయంగా ఉపదేశించవచ్చుగా అని భీష్ముడు ప్రశ్నించగా అందుకు శ్రీకృష్ణుడు బదులిస్తూ, మహానుభావ, నీలాంటి అనుభవజ్ఞులు చెప్పాల్సిన అంశాలే ఇవి. నేను చెబితే అది తత్వం, నీవు చెబితే అది తత్వద్రష్టం. తత్వాన్ని చూసినవాడు తత్వాన్ని చెప్పాలే తప్ప తత్వం తన గురించి తాను చెప్పుకోలేదు. నేల నే నేల నేను ఇంత సారం అని చెప్పగలదా? కానీ ఆ నేలలో పండిన మొక్క చెబుతుంది ఆ నేల ఎంత సారమో. అలాగే నీవు అనుభవజ్ఞుడవు, నీవు ఉపదేశం చేస్తే అది లోకానికి శ్రేయస్సు అంటూ హితబోధ చేశాడు భగవంతుడు. సముద్రం లాంటి వాడు, నీరు ఉంటుంది కానీ తాగేందుకు యోగ్యం కాదు. అదే నీటిని మేఘం వర్షిస్తే మధుర జలాలు అవుతాయి. అందుకే భగవద్జ్ఞానం నేరుగా కాకుండా భగవత్ తత్వం తెలిసిన భీష్ముని ద్వారా అది అందితే లోకానికి హితకరం. అట్లా శ్రీకృష్ణుడు వరమిచ్చి భీష్ముని భీష్ముని దా ద్వారా ధర్మసారాన్ని పాండవులకు ఉపదేశం చేయించాడు. భగవద్గీత శ్రీకృష్ణుడు నేరుగా చెప్పాడు. శ్రీ విష్ణు సహస్రనామాల్ని భీష్ముని ద్వారా చెప్పించాడు. అందుకే శ్రీ విష్ణు సహస్రనామాల వల్ల సులభంగా తరించ వీలు ఉంది. ముఖ్యంగా విష్ణు సహస్రనామం జపం, ధ్యానం వల్ల భయం తొలగుతుంది, శుభం కలుగుతుంది. గణపతిని, వ్యాస భగవానుని, పితామహుని, పాండవులను, తల్లిదండ్రులను, గురువులను భక్తిపూర్వకంగా స్మరించి తదుపరి ఈ దివ్యనామాలను జపిస్తూ తేజోమయుడైన పరమాత్మని పరమాత్ముని ధ్యానించి బాధల నుండి విముక్తులం అవుదాం. మాఘశుద్ధ సప్తమి మొదలు ఏకాదశి వరకు గల ఐదు రోజులను భీష్మ పంచకాలుగా భావిస్తారు. భారత యుద్ధం సమయంలో క్షతగాత్రుడైన దక్షిణాయనంలో ప్రాణం వదలడానికి ఇష్టం లేని భీష్ముడు ఉత్తరాయణం వచ్చే వరకు అంపశయ్యపై పరుండి ఉండి మాఘశుద్ధ సప్తమి నుండి ఐదు రోజులలో రోజుకొక ప్రాణాన్ని విడనాడారని చెబుతారు. కాల నిర్ణయ చంద్రిక, నిర్ణయ సింధు, ధర్మసింధు, కాలామాధవీయం మున్నగు గ్రంథాలు మాఘశుద్ధ అష్టమిని భీష్మ నిర్యాణ దినంగా చెబుతున్నాయి. మాఘశుద్ధ అష్టమిని భీష్మాష్టమి అంటారు. ఈ రోజునే భీష్మ పితామహుడు మోక్షప్రాప్తిని పొందిన పర్వదినం కాబట్టి భీష్మాష్టమి రోజున భీష్ముడికి తర్పణం సమర్పిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. అలాంటి భీష్మాష్టమి రోజున ఏం చేయాలి, ఏం చేస్తే మోక్షం కలుగుతుందో తెలుసుకుందాం. నలభై ఆరు రోజుల పాటు అంపశయ్య మీద ఉన్న కురువృద్ధుడు ఈ రోజున భీష్మాష్టమి తన ఇష్టం ప్రకారం ప్రాణాలను వదిలాడు. సాధారణంగా తండ్రి బతికి ఉన్నవారు తర్పణాలు ఇవ్వడానికి అర్హులు కారు. కానీ భీష్మ తర్పణం విషయంలో ఆ నియమాన్ని పాటించరు. అంతటి ప్రత్యేకత స్థానం భీష్మునికి ఉంది. అలాంటి మహిమాన్వితమైన రోజున సూర్యోదయమునకు ముందే ఐదు గంటలకు లేచి పూజామందిరము, ఇంటిని శుభ్రం చేయాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజామందిరాన్ని ముగ్గులతో అలంకరించుకోవాలి. తలంటు స్నానం చేసి తెలుపు రంగు దుస్తులను ధరించాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేయాలి. ఎలా పూజించాలి? వి పూజకు విష్ణుమూర్తి ఫోటోను పసుపు, కుంకుమలు, తామర పువ్వులు, తులసి దళాలు, జాజిమాలతో అలంకరించుకోవాలి. నైవేద్యం కోసం పాయసాన్నం, తీపి పదార్థాలు, ఆకుపచ్చ పండ్లు సిద్ధం చేసుకోవాలి. ముందుగా విష్ణు అష్టోత్తరం, నారాయణ కవచం, శ్రీమన్నారాయణ హృదయం, విష్ణు సహస్రనామాలు, విష్ణు పురాణం లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రమును నూట ఎనిమిది సార్లు జపించాలి. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు పూజ చేసుకోవచ్చు. పూజకు అనంతరం ఆవునేతితో పంచహారతి ఇవ్వాలి. దీపారాధనకు తామర ఒత్తులు వాడాలి. ఇంకా దేవాలయాల్లో విష్ణు అష్టోత్తరము, సత్యనారాయణ వ్రతము, బ్రహ్మోత్సవ దర్శనము, లక్ష తులసి పూజ వంటివి నిర్వహించడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయి. ఆ రోజున విష్ణు సహస్రనామ స్తోత్రం, విష్ణు పురాణం, సత్యనారాయణ వ్రత పుస్తకాలను సన్నిహితులకు తాంబూలంతో ఇవ్వాలని పండితులు చెబుతున్నారు. ఓం స్వస్తి. శుభం.